स्वायुधायै सशक्तिकायै सिंहवाहनायै शूलपाशधारिण्यै अंबिका भैरवी देव्यै महाहुतिं समर्पयामि नमः स्वाहा। ఐగిరి నందిని నందిత మేదిని విశ్వ వినోదిని నందనుతే గిరివర వింధ్య శిరోధిని వాసిని విష్ణు విలాసిని జిష్ణునుతే భగవతి హేషితి కంఠ కుటుంబిని భూరి కుటుంబిని భూరి కృతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే జయ రమ్యకపర్దిని శైలసుతే జయ రమ్యకపర్దిని శైలసుతే. ఆదిపరాశక్తి మాతా కీ జై. కూర్చోండి. ఈశ్వరి సరస్వతిగా ఉంటుంది. అమ్మవారి పేరేంటి? భువనేశ్వరి సరస్వతి. భువనేశ్వరి అంటే భువనములకు అధిపతి. ఎన్ని భువనాలు ఉన్నాయో తెలుసా ఎవరికైనా? 14 భువనాలు, 14 లోకాలు అండి. భువనాలు అంటే లోకాలు. 14 లోకాల్ని ఒకటే హస్తంతో అమ్మవారు ఏలుతుంది. ఆ యొక్క తల్లి పేరు భువనేశ్వరి. అమ్మవారి పేరేంటి? భువనేశ్వరి. అందుకని ఇంతకుముందు ఇలాంటి పేర్లే పెట్టేవాళ్ళు, భువనేశ్వరి, కామేశ్వరి, కామాక్షి. ఇప్పుడు ఏమవుతున్నాయి పేర్లు? సగం సగం అయిపోతున్నాయి. భువనేశ్వరి అంటే ఒకటే చేత్తోటి 14 భువనాలను ఏలేటువంటి తల్లి, ఆ యొక్క తల్లి సరస్వతి. నమస్కారం చేసుకోండి, చెప్పండి భువనేశ్వరి సరస్వత్యై నమో నమః. ఓం భువనేశ్వరి నమో నమః. నమస్కారం సమర్పయామి, నమస్కరోమి. ఓం ఋషిరవాద స్వాహ.
దేవి హతే తత్ర మహాసురేంద్రాసురావర్ణిపురోగమాసం కాత్యాయని దృష్టిపుష్టిలాభాత్ వికాసి వక్తా వికాసికా స్వాహ. దేవి ప్రసన్న దేవి ప్రపన్నార్థి హరి ప్రసిద్ధ ప్రసిద్ధ మాతృ జగదఖిల ప్రసిద్ధ విశ్వేశ్వరి పాయి విశ్వం త్వమేశ్వరి దేవి చరాచర స్వాహ.
దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతా ప్రణతా స్మదా రౌద్రాయై నమో నిత్యాయై గౌర్యై ధాత్రై నమో నమః. జ్యోత్స్నాయై చేందురూపిణ్యై సుఖాయై సతతం నమః. సాంగాయై సపరివారాయై సవాహనాయై సశక్తికాయై సర్వనారాయణ్యై మహాశక్త్యై మహాహుతిం సమర్పయామి నమః స్వాహా.
ఐగిరి నందిని నందిత మేదిని విశ్వ వినోదిని నందినుతే గిరివర వింధ్య శిరోదిని వాసిని విష్ణు విలాసిని జిష్ణునుతే భగవతి హేషితి కంఠ కుటుంబిని భూరి కుటుంబిని భూరి కృతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే జయ రమ్యకపర్దిని శైలసుతే జయ రమ్యకపర్దిని శైలసుతే జయ రమ్యకపర్దిని శైలసుతే.
దుర్గమ్మ అంటే ఎవరు? పార్వతి పూర్ణ రూపమే దుర్గమ్మ. అలా దుర్గమ్మగా మారిపోయింది. అలా దుర్గమ్మ ఈ యొక్క రూపంలోని ఒక 12వ అధ్యాయంలోనే అమ్మవారు పూర్తి చండికగా మారుతుంది. అర్థమైందా? 18 హస్తాలతోటి, ఒక కాలు సింహం పైన, ఒక కాలేమో మహిషాసురుడి యొక్క ఛాతి పైన ఉంటుంది. అందరు దేవతలందరూ కూడా నమస్కారం చేస్తారు. దేవతలు చుట్టూ ఉంటూ కూడా ఆ యొక్క రూపాన్ని, అమ్మవారు పెద్దగా ఉంటుంది, 18 హస్తాలతోటి ఎర్రటి చీర కట్టుకుని, ఒంటి నిండా నగలు వేసుకుని, 3 కళ్ళతోటి త్రినేత్రాం అంటారు అమ్మవారిని. భీషణాం విద్యుద్ధామ సమప్రభాం మృగపతి స్కందస్థితాం భీషణాం. విద్యుత్ అంటే ఏంటి? విద్యుత్ తెలుసా ఎవరికైనా? పవర్, ఎలక్ట్రిసిటీ, అవునా? మనకి ఉరుము ఉరుస్తుంది కదా, ఉరుము ఏ రంగులో ఉంటుంది? ఆ రంగులో ఉంటుంది అమ్మవారు. విద్యుత్ధామ సమప్రభాం, విద్యుత్ ఎలా ఉంటుందో ఆ రంగులో ఉంది ఆ యొక్క తల్లి. అంత పెద్దగా భీషణంగా ఉంది. భీషణాం భీషణం మృగపతి స్కందస్థితాం భీషణాం అని ఉంది. మృగపతి అంటే ఎవరు? మృగాలందరికీ కూడా అధిపతి సింహం. మృగపతి స్కందస్థితాం, నువ్వు ఎన్ని మృగాలకు అధిపతి అయినా కానీ నీకంటే పైన నేనున్నాను రా అని చెప్పేసి అమ్మవారు చూపిస్తుంది అనమాట. ఆ యొక్క మృగపతినే కాలి కింద పెట్టింది అమ్మవారు, అవునా? మృగపతి స్కందస్థితాం భీషణాం, భీషణంగా ఉంది అమ్మవారు. కళ్ళు చూస్తే భయపడిపోతాం మనం, అలా ఉంది అమ్మవారు. భీషణాం కన్యా కరవాల ఖేట విలసదస్తాభిరా సేవితాం. ఎంతో మంది అమ్మవార్లు, 64 అమ్మవార్లు ఉన్నారు చుట్టూ. ఎంతమంది అమ్మవార్లు? 64 అమ్మవార్లు సేవిస్తూ ఉన్నారు తల్లిని. ఒకరేమో చామర ఊపుతున్నారు, ఒకరేమో అమ్మవారికి విద్యామరు ఊపుతున్నారు, ఒకరేమో నెమలి పింఛాలు ఊపుతున్నారు అమ్మవారికి, ఒకరేమో పాటలు పాడుతున్నారు, ఒకరు ఆటలు ఆడుతున్నారు, ఒకరేమో సంగీతం చేస్తున్నారు, ఒకరు నాట్యం చేస్తున్నారు. అలా అలా ఉన్నారు 64 అమ్మవారు చుట్టూ కూడా. హస్తైః చక్ర గదాసి ఖేట విశికాన్ చాపం గుణం తర్జనీం బిభ్రాణామలలాత్మికాం శశిధరాం దుర్గాం త్రినేత్రాం భజే. చంద్రశేఖరుడు అని దేవుడు. ఎవరు చంద్రశేఖరుడు? శివుడు. చంద్రుడిని ధరిస్తాడు. ఆ చంద్రుడిని ధరించినటువంటి శివుడిని కింద పడుకోబెట్టింది అమ్మవారు, అవునా? చంద్రశేఖరుడిని కింద పడుకోబెట్టి ఆ చంద్రశేఖరుడి పైన కాలు పెట్టి అమ్మవారు భీషణంగా నుంచునుంది. అటువంటి తల్లి దుర్గా సరస్వతి అలా ఉంది అమ్మవారు. అంటే వర్ణిస్తేనే మనకు రోమాలు పులకించిపోతాయి, అవునా? అమ్మవారు ఇలా ఉంటుంది అని చెప్పేస్తేనే మనకి అలా ఉంటుంది. 18 చేతులు అంటే ఇక్కడ 9 చేతులు, అక్కడ 9 చేతులు, ప్రతి చేతిలో అస్త్రాలు. పైన ఏమో అటు చూడండి సేమ్, ఇక్కడ 4, ఇక్కడ 8 చేతులు ఉన్నాయి కానీ అక్కడ 9 అటు 9 ఇటు ఉన్నాయని అనుకోండి. అక్కడేమో చక్రం కనిపిస్తుందా? చక్రము, శంఖము, గద, త్రిశూలము, ఖడ్గము, బాణము, విల్లు, అలాగే చెండుడి తలకాయ, ముండుడి తలకాయ, అలాగైనా గండ్రగొడ్డలి, పాశం అంటే తాడు. ఆ తాడు ఎలా ఉంటుందంటే పాశం, అమ్మవారి పాశం ఎలా ఉంటుందంటే ఆ తాడు ఇలా విసరగానే ఆ తాడంతా రాక్షసుని చుట్టేసి ఏకంగా చేసి అమ్మవారి దగ్గర తీసుకొస్తుంది. దాన్ని పాశం అంటారు. అంకుశం ఏమో పెద్ద కట్ట ఉంటే దానికి గొడ్డలిలాగా ఉంటుంది, అది అంకుశం, పాశ అంకుశం. ఒక చేతిలో అమ్మవారు అభయముద్ర ధరిస్తుంది, ఇది అభయముద్ర. ఒక చేతిలో తర్జనీ ముద్ర, జాగ్రత్తగా ఉండండి నేను మీతోనే ఉన్నానని చూపిస్తుంది. మీరు చూస్తారు కొన్ని కొన్ని గుళ్ళల్లో డోరికి అటు ఇటు వైపు ఇలా ఉంటారు ద్వారపాలకులు, అవునా? ద్వారపాలకులు ఆ యొక్క ముద్ర పెడతారు, ఇలా పెడతారు, ఒకరు ఇలా పెడితే ఒకరు ఇలా పెడతారు, అవునా? దాన్ని తర్జనీ ముద్ర అంటారు, అంటే జాగ్రత్త అని చెప్పేసి. ద్వారపాలకులు ఏం చెప్తారు? జాగ్రత్త, లోపలికి వెళ్తున్నారు జాగ్రత్త అంటారు అనమాట. అమ్మవారు కూడా తర్జనీ ముద్ర పట్టుకుని ఉంటుంది, ఇలా ఉంటుంది అమ్మవారు, నేను మీతో పాటు ఉన్నాను అని చెప్పేసి చెప్పడానికి. అలా 18 హస్తాలతో ఆ యొక్క తల్లి ఒక కాలు సింహం పైన, ఒక కాలు మహిషాసురుని యొక్క ఛాతి పైన ఉండి త్రిశూలంతో సంహరిస్తూ ఉంటుంది ఆ తల్లి. ఓం దేవి వాజస్వ బింబాధరా వినిత శంభాయుధాదిని కురంబా కదంబ విపినే అంబా కురంగ మద జంబాల రోచిరిహలంబాల కాదిశతు మే శంబాహులేయ శశి బింబాభిరామ ముఖ సంపాదితస్తన భరా సంపాదితస్తన భరా సంపాదితస్తన భరా. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతా ప్రణతా స్మదా రౌద్రాయై నమో నిత్యాయై గౌర్యై దాత్రై నమో నమః. జ్యోత్స్నాయై చేందురూపిణ్యై సుఖాయై సతతం నమః. సాంగాయై సపరివారాయై సవాహనాయై సశక్తికాయై శ్రీ బాలా త్రిపుర సుందర్యై మహాహోదయం సమర్పయామి నమః స్వాహా. ఐగిరి నందిని నందిత మేదిని విశ్వ వినోదిని నందినుతే గిరివర వింధ్య శిరోదిని
వాసిని విష్ణు విలాసిని జిష్ణునుతే భగవతి హేషితి కంఠ కుటుంబిని భూరి కుటుంబిని భూరి కృతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే జయ రమ్యకపర్దిని శైలసుతే జయ రమ్యకపర్దిని శైలసుతే.
13వ అధ్యాయంలో కాసారసూన తతిభాసాభిరామ తనురాసార శీత కరుణా నాసామణి ప్రవర భాసా శివాతిమిరమాసాదయేదు పరితం మాసాదయేదు పరితం మాసాదయేదు పరితం. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతా ప్రణతాస్మదా రౌద్రాయై నమో నిత్యాయై గౌర్యై దాత్రై నమో నమః. జ్యోత్స్నాయై చేందురూపిణ్యై సుఖాయై సతతం నమః. కళ్యాణ్యై ప్రణతావృద్ధ్యై సిద్ధ్యై కూర్మో నమో నమః. రౌద్రాయై నమో నిత్యాయై గౌర్యై దాత్రై నమో నమః. సాంగాయై సపరివారాయై సవాహనాయై సశక్తికాయై శ్రీమహాత్రిపురసుందర్యై శ్రీవిద్యాయై మహాహుతిం సమర్పయామి నమః స్వాహా. జయ దుర్గే జయ దుర్గే జయ జయ దుర్గే జయ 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 దుర్గే జయ దుర్గే జయ జయ దుర్గే జయ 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 దుర్గే జయ దుర్గే జయ జయ దుర్గే హర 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 దుర్గే హర దుర్గే హర హర దుర్గే హర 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 దుర్గే హర దుర్గే హర హర దుర్గే శివ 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 దుర్గే శివ దుర్గే శివ శివ దుర్గే. జయ జయ హే భక్తవత్సలే పరాత్పరే పరమపావని జయ అంబా పాహి జగదంబా పాహి మాతా పాహి జగన్మాతా పాహి. జయ దుర్గే జయ దుర్గే జయ దుర్గే జయ శివ దుర్గే శివ దుర్గే శివ దుర్గే శివ జయ దుర్గే జయ దుర్గే జయ దుర్గే జయ శివ దుర్గే శివ దుర్గే శివ దుర్గే శివ హర దుర్గే హర దుర్గే హర దుర్గే హర జయ బోలో భవానీ మాతా కీ జై. ఇప్పటి వరకు అమ్మవారికి హోమం నడిచిందండి. ఇప్పుడు శివునికి అందరు కూర్చోండి. శివాయ ఇదం నమః అనుకుంటూ హోమం చేయండి. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షమామృతాత్ స్వాహా. మహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షమామృతాత్ స్వాహా. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షమామృతాత్ స్వాహా. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షమామృతాత్ స్వాహా. సిద్ధగుంజుగా స్తోత్రేణ వనం హోష్యే. నీళ్లు పట్టుకోండి పంతులు గారు, కుడి చేతితోటి నీళ్లు పట్టుకోండి, నీళ్లు స్పృశించండి చాలు, కింద పెట్టేసేయండి. శివోవాచ స్వాహ. చండికాయ ఇదం నమో అనుకుంటూ హోమం చేయండి. ఓం శృణుదేవి ప్రవక్ష్యాం గుంజుగా స్తోత్రముద్వం ఏన మంత్ర ప్రభావేన చండీ జాప శుభో భవేత్ స్వాహ. నా కవచం నార్గ్లా స్తోత్రం కీలకం నరహస్యకం న సూక్తం నాభిధ్యానం శరణ్యాసన చవాచం స్వాహ. కుంజికా పాఠమాత్రేణ దుర్గా పాఠఫలం లభేత్. అతిగుహ్యతరం దేవి దేవానామపుతులభం స్వాహ. గోపనం ప్రయత్నేన స్వయం రూపార్వతి మారణం మోహనం వశం సంమనోచ్చారణాదికం స్వాహ. పాఠమాత్రేణ సంసిద్ధ్యేత్ కుంజికా స్తోత్రముత్తమం స్వాహ. అద మంత్రః. స్వాహ. నమస్తే రుద్రరూపిణి నమస్తే మధుమర్దిని నమః కైటవహారిణి నమస్తే మహిషాదిని స్వాహ.
నమస్తే సుమహేంద్ర జన శుంభ దుర్గాదిని స్వాహ.
జాగ్రత్తమ్య మహాదేవి జపసుతం గురుష్వే ఐంకారి శిష్టరూపాయ హ్రీంకారి ప్రబాలికా స్వాహ.
హ్రీంకారి కామరూపిణి విజయరూపిణి నమోస్తే చాముండ చండికా జయేకారి వరదాని స్వాహ.
విచ్చేజామేదా నిత్యం నమస్తే మంత్రరూపిణి స్వాహ.
ధాం ధీం ధూం ధూర్జ జటే పత్ని పాం భీం భూం వాగధీశ్వరి క్రాం క్రీం హ్రూం కాళికా దేవి సాం శ్రీం సూం మే శుభం కురు స్వాహ.
హోం హోం ఓంకార రూపిణి జం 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 మనాదిని బ్రాం హ్రీం భ్రూం భైరవే భద్రే భవానీ తే నమో నమః స్వాహ.
అం గం చం టం తం పం యం సం భీం ధూం ఏం భీం హం చం ధీజాగ్రం ధీజాగ్రం ద్రోటాయ ద్రోటాయ దీప్తం కురు కురు స్వాహ.
అం గం శం డం తం బం యం శం బిందురాభిర్భవ ఆవిర్భవ హం సం లం శం మయి జాగ్రే జాగ్రే స్వాహ.
త్రోటాయ త్రోటాయ దీప్తం కురు కురు స్వాహ.
పాం భీం బుం పార్వతీ పూర్ణాఖాం కిం ముఖే సరితదా స్వాహ.
ఓం గ్లాం గ్లీం గ్లూం దీప్తి
బ్లాం బ్లీం లోం దివ్యతా పూర్ణ కుంజికాయై నమో నమః. సాం సీం
మహాదేవ్యై శివాయై సతతం నమః నమః ప్రకృత్యై భద్రాయై నియత ప్రణత స్మతాం. ఓం చండికాయై
2 గంటల దాకా.
సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పారమేజ్యం రాజ్యం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబికే గౌరి నారాయణి నమోస్తుతే. జయ బోలో విశ్వపాలిని మాతా కీ జై.